Ybrant Bhakti T V ప్రేక్షకులకి స్వాగతం. ముందుగా అందరికీ ugadi శుభాకాంక్షలు. ఈ రోజు మనతో పాటు akella srilakshmi గారు, ఆస్ట్రాలజర్, లలిత ఉపాసకులు ఉన్నారు. మరి ఈ కొత్త సంవత్సరం పన్నెండు రాసుల వారికి ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
ముందుగా మీకు ugadi శుభాకాంక్షలు.
మీకు అలాగే ybrant bhakti ప్రేక్షకులందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ugadi శుభాకాంక్షలు.
అమ్మ, మరి ఈ కొత్త సంవత్సరం simha rasi వారికి ఎలా ఉండబోతుంది?
simha rasi కి రాసాధిపతి వచ్చి రవి. simha rasi లోకి మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదం మనకి simha rasi లోకి వస్తుంది. అయితే simha rasi వాళ్ళకి శ్రీ క్రోధినామ సంవత్సరంలో అసలు ముందు వీళ్ళకి ఆదాయ వ్యయాలు ఎలా ఉంటాయని తెలుసుకుంటే వీళ్ళకి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు. అంటే వీళ్ళకి ఖర్చు ఆదాయం తక్కువగా ఉంది, ఖర్చు ఎక్కువగా ఉంది. అలాగే రాజ్యపూజ్యం రెండు, అవమానం రెండు, ఈ రెండు కూడా సమానంగానే ఉన్నాయి. అయితే simha rasi వాళ్ళకి ఈ సంవత్సరం వీళ్ళకి శ్రీ క్రోధినామ సంవత్సరంలో చూసుకున్నప్పుడు వీళ్ళకి మే ఒకటి నుండి కూడా సంవత్సరాంతరం వరకు గురువు వీళ్ళకి ఇప్పటి వరకు ఎప్పుడైతే గురువు ఉన్నాడో ఈ గురువు మార్పు చెందడం అనేది జరుగుతుంది. ఎందులోకి అంటే దశమంలోకి మార్పు చెందుతాడు వీళ్ళకి గురువు. అంటే ఇప్పుడు భాగ్యంలో ఉన్న గురువు దశమంలోకి వచ్చాడు. అలాగే ఈ శని భగవానుడు కూడా సప్తమ స్థానంలో సంచారం చేయడం, రాహుకేతువులు ఇద్దరూ కూడా సంవత్సర ఆరంభం నుండి కూడా వీళ్ళకి అష్టమ ద్వితీయ స్థానాల్లో సంచారం చేయడం అనేది వీళ్ళకి జరుగుతోంది. ఎప్పుడైతే బృహస్పతి ఈ సంచారం అనేది ఉందో ఇది కొంత సానుకూలమైన ఫలితాలను ఇస్తుంది. అయితే భాగ్యంలో ఉన్నంత ఫలితాలను ఇవ్వకపోయినా కూడా కొంతవరకు అనుకూలమైన ఫలితాలను ఇస్తాడు. ముఖ్యంగా ఉద్యోగస్తులకి ఎక్కడైతే ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఆ ఉద్యోగస్తులు పనిచేసే చోట దశమ స్థానంలో ఉన్నాడు కదా, కాబట్టి కాస్త ఇబ్బందులు, ఆటంకాలు ఇలాంటివి ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ఎలాంటివి అంటే ఉద్యోగం చేసే చోట ఎవరుంటారు? పై అధికారులు ఉంటారు. అధికారులతో కానీ ఆగ్రహానికి కానీ వీళ్ళు చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్ల కావచ్చు, లేదా తోటి ఉద్యోగస్తుల వల్ల చిన్న చిన్న అవమానాలు, అంటే ఏదైనా ఒక పని సరిగ్గా రాకపోతే పదిసార్లు చెప్పడం వల్ల ఏం నీకు ఒకసారి చెప్తే అర్థం కదా, ఇలా రకరకాల ఏదో రకంగా తోటి ఉద్యోగస్తుల ద్వారా కొంత అవమానాలు ఎదుర్కొనే అవకాశం అనేది ఇక్కడ కనబడుతోంది. అలాగే పై అధికారుల వల్ల కూడా ఒక్కోసారి ఆగ్రహాలకు కానీ, లేకపోతే ఒక్కోసారి ప్రమోషన్కి వాటికి, లేకపోతే కొంత తగ్గడము ఇలాంటివి ఉంటాయి కదా ఆ లిస్టులో రాసేటప్పుడు, ఇలా అధికారులు కాస్త కొంచెం వీళ్ళ మీద కోపాన్ని ప్రదర్శించడం ఇలాంటివి కూడా కనబడుతూ ఉంటాయి. అయితే గోచారరీత్యా కొన్ ఈ యొక్క దశమ గురువు అనేవాడు కొద్దిగా పీడించడం అనేది ఇక్కడ మనకి కలుగు చేస్తాడు. కాబట్టి ప్రతికూల ఫలితాలు కాస్త అధిగమించడం అనేది తప్పనిసరి ఈ యొక్క రాశి వాళ్ళకి. అలాగే ఉద్యోగస్తులు చేసే ఉద్యోగాల్లో కూడా వీళ్ళకి మార్పు రావడం అనేది జరుగుతుంది. అయితే ప్రారంభంలో కాస్త కుటుంబ పరంగా కొంత ఇబ్బంది అని అనిపించినా వీళ్ళకి అంటే ఇంట్లో వాతావరణం కానీ ఇవి కానీ అలాంటివి సరిగ్గా లేవనిపించింది. ఎందుకంటే వీళ్ళకి ఇంటి వాతావరణానికి దానికి సంబంధించిన దాంట్లో ద్వితీయంలో కూడా కేతు ఉన్నాడు వీళ్ళకి. కాబట్టి సరిగ్గా లేదనిపించుకోవడం, లేకపోతే ఇంట్లో విలువైన వస్తువులు పోవడం, లేకపోతే ఇంట్లో దొంగలు పడడం, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఇలాంటి విషయాల్లో జాగ్రత్త వహించాలి. అలాగే వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో కూడా కాస్త మళ్ళీ కాస్త కొంచెం సమయం ముందుకు వెళ్ళిన తర్వాత వీళ్ళకి కలిసి రావడం అనేది జరుగుతుంది. అలాగే ముఖ్యంగా రాజకీయ నాయకులు, ప్రభుత్వ మరియు ప్రజలతో ఎక్కువగా అంటే పబ్లిక్ రిలేషన్స్తో ఎక్కువగా ఉండేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళకి మాత్రం మంచి లాభదాయకంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఎవరైతే వివాహం కాని స్త్రీలు వాళ్ళు ఉన్నారో వాళ్ళు వైవాహిక జీవితంలో కూడా అంటే మామూలుగా వైవాహిక జీవితంలోనూ పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి కాకముందు అంటే ఇంతకుముందు పెళ్ళైపోయిన వాళ్ళైనా సరే, ఇప్పుడు కొత్తగా పెళ్లి చేసుకునే వాళ్ళకైనా సరే కాస్త ఆశాజనకంగా ఉండడం, కుటుంబ పరంగా వృద్ధి, సమాజంలో గౌరవం, మంచి కీర్తి ప్రతిష్టలు, ఆదరణ అనేది పొందుతారు. అయితే ఇక్కడ రాజకీయ నాయకులకు కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు కూడా మంచి విజయాలను సాధించడం అనేది జరుగుతుంది. అంది అన్ని రంగాల వ్యాపారస్తులకి వాళ్ళకి కూడా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఈ యొక్క ఏదైతే ఈ మనం చెప్పుకుంటున్న ఈ గురుబలం ఎప్పుడైతే వెళ్ళిపోయిందో అప్పుడు కాస్త కొంచెం వీళ్ళకి ఇప్పటి వరకు ఎంతో ఉత్సాహంగా పనిచేసే వాళ్ళు కూడా కాస్త ఉత్సాహం తగ్గడం అనేది కనబడుతుంది. అలాగే simha rasi కి ఈ యొక్క కుంభరాశిలో శని సంచారం అనేది కళత్ర స్థానం అంటే సప్తమ స్థానం, భార్య లేక భర్త భర్త యొక్క స్థానాన్ని సూచిస్తుంది. కాబట్టి ఇక్కడ మిశ్రమ ఫలితాలు మాత్రమే శని ఇవ్వగలడు కానీ పూర్ణ సంపూర్ణ ఫలితాలు అనేవి ఇక్కడ ఇవ్వలేడు. అలాగే వైవాహిక జీ జీవితంలోనూ భార్య ద్వారా సంక్రమించే ఆస్తులు ఇలాంటివన్నీ కూడా కాస్త కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశము, తద్వారా భవిష్యత్తులో వీళ్ళిద్దరూ దాని వల్ల దానివల్ల వాదనలు వేసుకోవడము, అలాగే ఈ శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెలియకుండా వాళ్ళ ద్వారానే మనం మళ్ళీ ఎదగడానికి ప్రయత్నించడం, ఇలాంటివన్నీ కూడా చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఏదైతే మీ భవిష్యత్తు ఏదైతే ఉందో దాని మీద చేసే సంపాదన, వ్యాపారాలు ఇవన్నీ కూడా ఎలా ఉంటాయంటే మీకు ఇంట్లో ఉండే వాతావరణ పరిస్థితుల వల్ల వెనక్కి లాగడం అవుతుంది. తద్వారా మీరు ముందుకు వెళ్దామని ఎంత ప్రయత్నించినా కూడా కొన్ని పరిస్థితుల వల్ల వెనక్కి రావడం అనేది జరుగుతుంది. అలాగే మీరు చేసే వ్యాపారాలు వాటిల్లో కూడా కాస్త ఫలితాలు అనేవి ఆలస్యంగా వస్తాయి. ఎందుకంటే సప్తమంలో శని ఉన్నాడు, వ్యాపారకారకుడు కాబట్టి వ్యాపార స్థాన స్థానాధిపతి కూడా అయ్యాడు కాబట్టి దాంతో అనుకూలమైన ఫలితాలు అంటూ కూడా ఏమీ ఇవ్వడు. అలాగే ఇక్కడ ఏవైతే వీళ్ళు simha rasi వాళ్ళకి అడ్డుగట్టగా ఇప్పటి వరకు ఉన్నాయో అవన్నీ కూడా నెమ్మదిగా తగ్గడము. అలాగే వీళ్ళు ఒక్కోసారి ఎలా ఉంటుందంటే వాళ్ళు ముందుకు వెళ్ళడానికి కాస్త అన్యాయంగా వెళ్ళినా కూడా పర్వాలేదులే అన్నట్టుగా ఉంటారు. కాబట్టి అన్య అంటే కొంతగా అక్రమ మార్గాన్ని పట్టడం కూడా ఉంటుంది. కాబట్టి అలాంటి విషయాల్లో జాగ్రత్త వహించాలి. అలాగే ముఖ్యంగా ఇక్కడ ఏవైతే వీళ్ళు ఎంచుకునే మార్గాలు ఉన్నాయో అవి ఒక్కోసారి చిరాకులను కూడా రప్పిస్తాయి. అయితే కేతు ఎప్పుడైతే ధనస్థానంలో ఉన్నాడో ఆర్థికపరమైన ఇబ్బందులు మాత్రం simha rasi వాళ్ళకి జాగ్రత్తగా ఉంటాయి. కాబట్టి గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరంలో వీళ్ళకి గురుబలం లేదు. అలాగే రాహుకేతుల వల్ల కూడా పెద్ద బలం లేదు. అలాగే అట్ the same time వీళ్ళకి ఈ యొక్క శని భగవానుడి వల్ల కూడా పెద్దగా ఉపయోగం అంటూ ఏమీ లేదు. కాబట్టి ఈ సంవత్సరం వీళ్ళు కాస్త మధ్య మధ్యలో జాగ్రత్త వహించుకుంటూ ఉండడం అనేది మంచిది. అలాగే సాధ్యమైనంత వరకు ఎవరైనా స్నేహితులు కొత్తగా పరిచయం అయ్యే వాళ్ళు ఉంటే వాళ్ళతో ఊహ అంటే ఊహ అనడమే మంచిది. లేకపోతే అనవసరమైన అలవాట్లు, లేకపోతే అనవసరమైన చోట్లకి తిరగడం ఇలాంటివి కూడా ఉంటాయి. కాబట్టి ఇలాంటి విషయాల్లో జాగ్రత్త వహించాలి. మొత్తం మీద ఈ రాశి వారికి చూసుకుంటే వివాహం కాని వారికి వివాహము, అలాగే సంతాన వృద్ధి, ఎవరైనా బీపీ ప్రెషర్ అలాంటివి ఉన్నవాళ్ళు వాళ్ళు కొంచెం ఆరోగ్య విషయాల్లో కూడా జాగ్రత్త వహిస్తూ ఉండాలి. అలాగే ప్రతి పనిలోనూ కూడా విజయం సాధించడానికి మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ సఫలీకృతం అవ్వడం అనేది జరుగుతుంది. వీళ్ళకి కలిసి వచ్చే సంఖ్య అదృష్ట సంఖ్య ఒకటి ఈ simha rasi వాళ్ళకి. వీళ్ళు ప్రతిరోజు కూడా వీళ్ళు సూర్యనారాయణమూర్తి యొక్క ఆరాధన చేసుకోవడం, అలాగే లక్ష్మీ గణపతి ఆరాధన చేసుకోవడం, ప్రతిరోజు కూడా ఓ రెండు గరికలు భగవంతుడికి సమర్పించడం, లక్ష్మీ గణపతికి రెండు గరికలు సమర్పించడం ద్వారా మీకు ఏవైతే ప్రతికూల ఫలితాలు ఉన్నాయో వ్యతిరేక ఫలితాలన్నీ కూడా నెమ్మదిగా తగ్గడం తగ్గుముఖం పట్టడం అనేది జరుగుతుందన్నమాట.
మరిన్ని మంచి వీడియోల గురించి చూస్తూనే ఉండండి ybrant bhakti ఛానల్. నమస్తే.